Hi friends, Shri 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 Tuljabhavani అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలవాలని మనస్ఫూర్తిగా తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, విదేశాల నుంచి కూడా వచ్చి ఈ అమ్మవారికి మొక్కుకుంటారు. వాళ్ళ కోరికలు నెరవేరినాక వచ్చి ఈడకు వచ్చి మొక్కలు తీర్చుకుంటారు. అమ్మవారు అంత పవర్ఫుల్. ఈ అమ్మవారిని నమ్ముకుంటే ఏ పనులన్నా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. తప్పకుండా శ్రీ తుల్జాభవాని అమ్మవారి దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?